కేంద్ర రైల్వే సహాయ మంత్రిచే రైల్వే బ్రిడ్జి ప్రారంభం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పెనుగొండ మండల కేంద్రంలోని మార్కెట్ యార్డ్ వద్ద ఎల్సీ నెంబర్ 83వ స్థానంలో 25 కోట్ల రూపాయల నిధులతో రైల్వే బ్రిడ్జి ప్రారంభించిన కేంద్ర రైల్వే సహాయ మంత్రి సోమన్న, రాష్ట్ర బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ, ఎంపీ పార్థసారథి. ఈ సందర్భంగా మంత్రి సవితమ్మ మాట్లాడుతూ ఈ బ్రిడ్జి లేకపోవడంతో తరచుగా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతోందని, రోజు గంట వ్యవధిలోనే చాలాసార్లు గేటు మూసివేయాల్సి వస్తోందని, ఫలితంగా రోడ్డు వినియోగదారులకు రద్దీ మరియు భద్రతా ప్రమాదాలు పెరుగుతున్నాయి. ఈ బ్రిడ్జి ప్రారంభించడం వల్ల రాకపోకలకు ఇబ్బంది లేకుండా ఉంటుందని మంత్రి సవితమ్మ తెలిపారు. అదేవిధంగా కేంద్ర మంత్రి దృష్టికి పలు విషయాలు మంత్రి సవితమ్మ తీసుకెళ్లారు. ఈ సందర్భంగా శెట్టిపల్లి, వెంకటగిరిపాళ్యం, పందిపర్తి వద్ద అండర్ బ్రిడ్జ్, కొత్త చెరువు అండర్ బ్రిడ్జ్, చెన్నె కొత్తపల్లి మండలంలోని కోనకు వెళ్లే దారిలో అండర్ బ్రిడ్జ్ వద్ద వర్షం వచ్చినప్పుడు బ్రిడ్జి కింద నీరు నిల్వ ఉండడంతో వాహనదారులకు ఇబ్బందిగా ఉందని, ఈ సమస్యలను పరిష్కరించాలని కేంద్ర రైల్వే మంత్రికి విన్నవించిన మంత్రి సవితమ్మ, పుట్టపర్తి శాసనసభ్యురాలు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి, ఎమ్మెల్సీ మంగమ్మ, జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్, మాజీ మంత్రి, chief administrative officer railway Ajay Sharma, Amitesh Kumar, Bengaluru divisional railway manager, additional divisional railway manager మరియు వివిధ రైల్వే విభాగాలకు చెందిన అధికారులు, కూటమి నాయకులు, రైల్వే ఉద్యోగ కార్మిక సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Penukonda station LC 585 ROB उसको काम चालू करने का हमारा सीएम साहब भी इधर है, डीआरएम साहब इधर है, एस्टिमेट करको जीएम को भेजिए साहब। बाद में मैं भी जीएम का पास बात करता है, आप भी कीजिए जीएमसी, बाद में सीएम साहब शर्मा जी आप भी बात कीजिए। ये होना चाहिए, ये होना चाहिए। विद इन 1 मंथ वो उसको आदेश देना चाहिए। वो दिल्ली में साहब का बात है, चंद्रबाबू नायडू उसको बताने को थोड़ा मुझे भी हेल्प होता है, वो दीजिए बराबर। माँ कुर्ला एक्सप्रेस पेनुकोंडा में स्टाफ नहीं है, इधर को बात कर कोई आज का स्टाफ करने का। डीआरएम जी आपका बहुत बहुत ये है, ये दोनों भी चैलेंज है। हमें सभी इधर बैठ हुए, अब कितने दिन में कर को देता है आप बताना मुझे। अब क्या हो कोई माँ सविता माँ, ये इधर ओनली not only DRM.
Narendra Modi గారి ఆశీర్వాదంతో ఈ రోజు ఒక పక్క పోలవరం పనులు మొదలైనాయి, ఒక పక్క అమరావతి పనులు మొదలైనాయి. ప్రతి గ్రామంలోనూ కూడా ఎన్ఆర్జీఎస్ ద్వారా 10 పండగ మొదలైందన్న విషయం మనందరికీ తెలుసు. ఒక పక్క సెంట్రల్ నుంచి గత 5 సంవత్సరాల్లో ఏం చేశారో తెలుసు. కానీ నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ గా మారిపోతుందన్న విషయాన్ని, ఇది ఒక దిక్సూచి అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక పక్క నరేంద్ర మోడీ గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, మన విజన్ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న నియమాన్ని ప్రమాణ స్వీకారం చేసిన నుంచి మన రాష్ట్రం అభివృద్ధి బాటలో జరుగుతుంది. సార్ సోమన్న సార్, మీరు చాలా పెద్దలు. మా పెనుగొండ అంటే మా సత్యసాయి ముందు అనంతపూర్ జిల్లా అంటే చాలా కరువు ప్రాంతం సార్. తాగునీరు లేవు, సాగునీరు లేవు, పరిశ్రమలు లేవు, పరిశ్రమలు లేవు. 14-19లో రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్న మా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజన్ లీడర్ ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలి, త్రాగునీరు తేవాలి, సాగునీరు తేవాలి, పరిశ్రమలు తేవాలని చెప్పి ఇక్కడ కియా లాంటి పరిశ్రమలు తెచ్చిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మేము తాగునీరున్నా సాగునీరున్నా ఈ రోజు పరిశ్రమలు ఉన్నాయంటే అది చంద్రబాబు నాయుడు గారి దశ దిశ. అదేవిధంగా ఇంకొక చరిత్ర కూడా ఉంది సార్.
జరిగింది. అది ఈరోజు మన సోమన్న గారి పెద్దల ముఖలిత హస్తాలతో ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది బ్రిడ్జ్. మనందరికీ ఒక శుభదాయకమైన సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ బ్రిడ్జితో పాటు ఇది LC number 83, మనకి ఆంజనేయ స్వామి గుడి దగ్గర LC number 85. ఆ బ్రిడ్జ్ అయితేనే ట్రాఫిక్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది, బాగా ఈజీగా ఉంటుంది. పట్టణం నుండి నేషనల్ హైవే పోయేదానికి బాగా ఉంటుంది. కాబట్టి మన గౌరవ మంత్రి గారిని రిక్వెస్ట్ చేశాం. అది కూడా తప్పనిసరిగా మంజూరు చేస్తారని హామీ కూడా ఇచ్చారు. వేదిక మీద ఇక్కడ ఇప్పుడు మాట్లాడతారు. ఇంకొక విషయం ఏమంటే మనకి 2016-15లో ఎక్కడ మన చాకర్లపల్లి దగ్గర ఆ రోజు బ్రిడ్జి మంజూరు చేయించాం. ఆ బ్రిడ్జి మంజూరు చేయించాం. రెండు